వాతావరణం చల్లగా ఉందని మా వారు వచ్చేటప్పుడు chicken తెచ్చారండి. ఆ chicken వేడివేడిగా వండుకుందాం కదా అని శుభ్రంగా కడిగి కూర వండుదామని రెడీ చేస్తున్నానండి. కూర ఇలా వండేసానండి. ఎలా వండానో ఒకసారి చూపించాలి కదండి మరి మీకు. ఇదిగోండి, బయట వాళ్ళు కడుగుతారు కానీ మనకు నచ్చదు కదండి. ఇంటికి తెచ్చుకొని రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కొని ప్లేట్లో పెట్టుకోవాలండి. ఆ కడిగేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం ఆ కోడింట్లు అవి ఉంటాయి కదండి, శుభ్రంగా తీసుకొని కూర వండుకోవాలండి. వండేటప్పుడు కూర తినేటప్పుడు ఏమన్నా మధ్యలో తగిలినాయి అనుకోండి, మా వారితో పడలేమండి బాబోయ్, తిడతారు. అందుకని ఇగోండి చూడండి, మధ్య మధ్యలో ఏమన్నా ఉన్నాయంటే అన్నీ తీసి ఒబ్బడిగా తీసి పాడైపోతే నాకు పడిపోతాయండి, నా రెండు వేసేస్తారండి. అందుకని మొత్తం శుభ్రంగా ఎక్కడ ఏమీ లేకుండా క్లీన్గా కడుక్కొని వాటర్ వంపేసుకోవాలండి. వాటర్ ఏమైనా ఉన్నదనుకోండి మళ్ళీ కూర చప్పదానికి వచ్చేదండి, రుచి అనిపించదండి మనకి. పొయ్యి మీద గ్యాస్ పొయ్యి మీద ఉంటే రుచి ఉండదని మా వారు కట్టెల పొయ్యి మీద వండమన్నారండి. ఒక దాకా వేడికింద టచ్ చేసానండి, కాలిపోయింది బాబు చెయ్య. అప్పుడు మళ్ళీ దగ్గరలో క్లాత్ లేకపోతే పేపర్ ఇచ్చుకొని దాకిలాగా శుభ్రం చేసుకొని స్టవ్ మీద పొయ్యి మీద పెట్టానండి. నూనె వేద్దామని వీడియో తీరా మా తమ్ముడు కానీ తీయమంటే తీయకుండా అలాగే వెళ్ళిపోయాడు. ఈ లోపల నూనె వేసానండి నేను. నూనె వేసుకున్నామండి. నూనె బాగా కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసాక బాగా మగ్గినాయి లేదని చూసుకొని అటు ఇటు తిప్పాలండి. తిప్పిన తర్వాత బాగా మగ్గు అత్తమాను కలుపుతుండాలండి, లేదంటే మాడిపోతాయి. అందుకని బాగా కలిపి వేయించాలండి. వేగినప్పుడు కళ్ళుప్పు వేసుకోవాలండి. సాల్ట్ గట్రా వేయకూడదండి. సాల్ట్ వేసుకుంటే అందరూ రొటీన్గా సాల్ట్ వేస్తారు కానీ సాల్ట్ వేయకూడదండి. కళ్ళుప్పు వేసుకున్నాం అనుకోండి మన ఆరోగ్యం మంచిదండి, కూర కూడా మహా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు వేసి ఉల్లిపాయ వేపారంటే నిమిషంలో ఉల్లిపాయలు వేగిపోతాయండి. అది అలా ఉప్పు వేసుకున్నామా, ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు అటు ఇటు అలాగా వేపాలండి. వేపేసాక శుభ్రంగా ఇంకా ఒక రెండు నిమిషాలకు ఒకసారి ఉల్లిపాయ మూత తీసుకుంటూ చూసి మళ్ళీ మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మళ్ళీ తీసుకొని కలపాలండి. కలపకపోతే మళ్ళీ అడిగట్టేస్తుందండి. అందుకని కలుపుకుంటూ ఉండాలండి. ఈ ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. పసుపు వేసిన తర్వాత కొద్దిగా మనం ఆల్రెడీ దోసపప్పు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి మిక్సీ కొట్టి పెట్టుకున్నామండి. అది కొద్దిగా ఉల్లిపాయలో వేపితే బాగుంటుందండి. వేయించాక వేయించుకొని బాగా రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఈ మసాలా కూడా వేగిందనుకో మన కూర మహా టేస్ట్గా ఉంటుందండి. అందుకని అటు ఇటు బాగా వేపి <clears throat> gravy కోసం, గ్రేవీ ఎక్కువ రావాలనుకుంటే ఇలా ధనియాలు, జీలకర్ర, దోసపప్పు, జీడినొక మిక్సీ కొట్టుకొని వేసుకోవాలండి. మరి నలుగురు తినాలంటే కొద్దిగా గ్రేవీ కావాలి కదండి. అందుకని ముందుగా కొద్దిగా ఆ మసాలా వేగితే అదో ఫ్లేవర్ అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, గ్రేవీ అది ఎక్కువ వస్తుంది. ఇంత తోట వేసుకుంటే బోల్డు అన్నంలో కలుగుతుందండి. చక్కగా అలా బాగా వేగిపోయిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టి మగ్గ పెట్టుకొని ఈ మిశ్రమం అంతా మగ్గిపోయాక chicken వేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చే కడిగి పెట్టుకున్న chicken ఇలా దాంట్లో ఈ వేగిపోయిన ఉల్లిపాయల్లో వేసేసుకొని బాగా కలపాలండి. అంటే ఎందుకంటే కలపడం, ఈ కలపడం వల్ల ఈ chickenకి ఈ మనం ముందుగా వేసుకున్న ఉప్పు, ఈ జీడినొక ఇవన్నీ వేసాం కదండి, ప్రతి ముక్కకి అంటుకొని మనం తినేటప్పుడు ఫ్లేవర్ బాగా ఉంటుందండి రుచిగానే. అందుకని ఇలా కలుపుకొని కాసేపు మూత మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలండి. ఈ మగ్గ పెట్టుకోవడంలో కొద్దిగా chickenలో వాటర్ బయటకు తేలుతుంది చూడండి, మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, మళ్ళీ మనం ముందుగా రెడీ చేసుకున్నాం చూడండి దోసపప్పు జీడినొక, అది మళ్ళీ మిగిలిపోయింది, మిగతాది మొత్తం వేసేసుకోవాలండి. కొద్ది కొబ్బరి ముక్క కూడా వేసుకోండి. కొబ్బరి ముక్క వేయడం వల్ల చూడండి ఊట ఎక్కువ వస్తుందండి. గ్రేవీ ఎక్కువగా వచ్చిందంటే అందరికీ వస్తుంది కూర. గ్రేవీ బాగా వచ్చి కూర ఫ్లేవర్ బాగుంటుంది. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ వస్తుందండి చికెన్ కూరకి. ట్రై చేయండి మీరు కూడా కొబ్బరి వేసుకోవడం. అలా వేగిపోయాక బాగానే మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత తీసి కారం వేసుకోవాలండి. కారం మీకు ఎంత అయితే అంత వేసుకోండి. మా ఇంట్లో ఎక్కువ కారం తింటారండి, నేను ఐదు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీకు ఎంత తింటే అంత వేసుకోండి. కారం వేసాం కదండి, కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అటు ఇటు కలిపేసి కొంచెం మగ్గనివ్వాలండి. వాటర్ పోయేంత మరగాలి. తర్వాత కొన్ని తగినన్ని నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఆగాక తీసి చూడండి. వాటర్ సరిపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు కొత్త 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 ఉడుకుతుందండి కూర. శుభ్రంగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం మళ్ళీ అడుగడుతుందేమో చూసుకుంటూ ఉండాలండి. మొక్క ఉడికిందో లేదో చూసుకుని పసుపప్పుని జీడినొక మనం కొబ్బరి పేస్ట్ వేసాం కదండి, అది వేయడం వల్ల కొంచెం అడుగు పడుతుందేమో అని మనం అత్తమాను కొంచెం పది నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కూర రెడీ. దగ్గరగా అయిపోయిన తర్వాత దించేసుకోవడమే. ఈ కర్రీ వేడివేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే మజాగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.